జనరల్గా ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఇది నా టార్గెట్, ఇది నా టార్గెట్ అని పెట్టుకుంటారు చాలా మంది. Okay, main issues like Polavaram, Kolleru అవి పక్కన పెట్టండి. మిగతావి ఏవైతే ఉన్నాయో మీరు ఒక ప్లాన్ పెట్టుకున్నారా? అంటే ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా this is my plan, next year కల్లా ఇది అవ్వాలి, ఆ పై ఇయర్కి ఇది అవ్వాలి, ఇది అవ్వాలి అని ఒక ఒక ప్లాన్డ్గా వెళ్తున్నారు, ఒక ఆర్గానిక్గా ఆర్గనైజ్డ్గా వెళ్తున్నారా?
వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. ఇప్పుడు అండి స్కూల్స్ ఉన్నాయండి, పిల్లలకి ఎప్పుడు కూడా వాళ్ళు ఎడ్యుకేషన్కి ఇంకా కొంచెం ఎక్కువ ఇంప్రూవ్మెంటేషన్ రావాలి. రెండు కోట్లు పెట్టి ఎవ్రీ స్కూల్కి నాలుగు లక్షల కింద ల్యాబ్ ఎక్విప్మెంట్స్ అందరికీ, స్టూడెంట్స్కి క్యూరియాసిటీ ఉంటుంది, అది పెంచాలి.
ఓ ఓకే,
ఎడ్యుకేషన్ అనేది ఇంకా కొంచెం మోడర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ రావాలి గవర్నమెంట్ స్కూల్స్లో.
గవర్నమెంట్ స్కూల్స్.
అవి మన ఈ మధ్య ప్రోగ్రామ్ చేస్తాం, అదొక ఇంటెన్షన్ ఉంది నాకు. ఎడ్యుకేషన్ హెల్త్ రెండు చేయాలనేది నా purpose.
Yeah
So ఇప్పుడు మన మెడికల్ మా హాస్పిటల్ ఉంది, ఏలూరు హాస్పిటల్ is very పార్లమెంట్లో అందరు కూడా అక్కడికి వస్తారు. ఆ హాస్పిటల్కి మోడర్నైజేషన్కి నేను సిఎస్ఆర్ ఫండ్స్లో పెట్టుకున్నా, వన్ ఇయర్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నా, అప్రూవల్ అయిపోయింది. డబ్బులు రిలీజ్ చేయాలంటే ఎంతో పేపర్ వర్క్ అది చేపిస్తూనే ఉన్నా.
oh okay
అది అది మోడర్నైజేషన్ చేయాలనేది నా ఇంటెన్షన్. హెల్త్ ఎడ్యుకేషన్ నా పర్సనల్ ఇంట్రెస్ట్ అది.
okay okay
ఇంకా వేరే రైతుల సమస్యలు ఇవన్నీ కూడా ఇవి కూడా సమస్య, ఈ రెండు నా ఇది.
yeah అవి ఎట్లాగో ఉంటాయి.
సో హెల్త్కి మేము ఎప్పుడు కూడా ఇప్పుడు రెండు రెండు మీటింగ్స్ పెట్టుకుంది. ఆ, మన హాస్పిటల్ ఉందండి, ఏలూరు హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో ఫస్ట్ వచ్చినప్పుడు ఈవెన్ బ్లడ్ డ్రా చేయడానికి కూడా మిషనరీస్ లేకపోతే అవన్నీ కూడా మళ్ళీ రెడ్ క్రాస్ వాళ్ళని పెట్టి, రెడ్ క్రాస్ లో రైట్ పర్సన్ ఉంటే ఆయనని పెట్టి అంతా కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తున్నామండి
ఓకే ఓకే ఓకే
హాస్పిటల్. ఎప్పుడు కూడా అంటే గవర్నమెంట్లో ఏమవుతుందంటే ఒక హాస్పిటల్ అయినా కానివ్వండి, ఒక స్కూల్ అయినా అక్కడ ఉండే పొలిటీషియన్స్ అధికారులు చేయాలండి. అధికారులు చేస్తారు ఎప్పుడు ఆ ఎక్విప్మెంట్స్ ఉండాలి, అవన్నీ వాళ్ళకి ఉంటే వాళ్ళు ఇది చేస్తారు.
yeah
నా ఒపీనియన్లో లోకేష్ గారు ఎక్సలెంట్ వర్క్ చేస్తున్నారండి స్కూల్స్లో. నేను రెగ్యులర్గా మేము చూస్తున్నాం ఎక్సలెంట్ వర్క్, ఫుడ్ అయినా కానివ్వండి, వాళ్ళకి చేసే పని అని ఎక్సలెంట్ పని చేస్తున్నాను. స్కూల్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సింది లేకుండా ఎవరికైనా ప్రజలకి డబ్బులు లే డబ్బులు లేవండి, వస్తారు ఏ ఒక్కరే ఒక వాళ్ళు ఇంకా ఫైనల్ ఆప్షన్ వాళ్ళకు ఉండేది డాక్టరే.
అంతే అంతే.
అక్కడ కూడా మనము అది కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేయలేకపోతే, అది కూడా మనము హెల్ప్ చేయలేకపోతే బాధేస్తుంది.
అంటే ఏం చెయ్యాలని ఉంది మీకు మైండ్లో థాట్?
అంటే నాకేం చేయాలని ఉందంటే అండి, హాస్పిటల్లో అంతా కూడా అన్ని ఫెసిలిటీస్ ఉండాలి.
ఓకే
ఏ పేషెంట్ వచ్చినా డెలివరీకి వచ్చారనుకోండి, మంచి డెలివరీ చేసుకుంది, మళ్ళీ హ్యాపీ ఇంటికి పోయేట్లు ఉండాలి, మంచి ఫెసిలిటీస్ ఇచ్చి.
yeah yeah
నాకు ఎందుకో స్పెషల్ ఇంట్రెస్ట్ ఆ ఏలూరు హాస్పిటల్ని కొంచెం బాగా చేయగలిగితే బాగుంటుంది, ప్రయత్నం చేస్తాం.
yeah మీరు మీరు మీ ఫేస్ లోనే ఒక ఒక ఆర్ద్రత కనిపిస్తుంది నాకు. అంటే that very much wanting to do this అని.
ఎందుకంటే అండి వెరీ ఇంట్రెస్టెడ్ అండి. ఇంట్రెస్ట్ కంటే అవసరం ఉంది. జనాలు ఎవరి దగ్గరికి పోతారండి? వస్తే హాస్పిటల్కి వస్తారు, లేకపోతే పిల్లలు స్కూల్స్ స్కూల్ ఎడ్యుకేషన్కి వస్తారు. వాళ్ళ ఈ రెండు గవర్నమెంట్ అయినా కానీ మేమైనా కానీ కొంచెం బాగా, but schools it is becoming good అండి.
చేద్దామని. యాహ్!
మొన్న అయితే ఈ వన్ ఇయర్ నాలుగు వందల కోట్లు ఇచ్చాము.
అవును. మీరు కూడా ఇచ్చారు గదా! హ్మ్.
మేము మా పార్లమెంట్ లో ఆల్మోస్ట్ మూడు కోట్ల వరకు సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తున్నాము. డబ్బులు వస్తున్నాయి. ఇది నా పర్సనల్ మేడం, ఈ పర్సనల్ ఈ రెండు ఎడ్యుకేషన్ ఇది నా పర్పస్.
యాహ్! యాహ్! ఇవి చేద్దామని అనుకుంటున్నారు. యాహ్!
నా లైఫ్ లో ఏదో పర్పస్ ఉండాలంటారు కదా, ఈ పాలిటిక్స్ లో నా పర్పస్ ఇది.
అవునవును. అవును. అవును.
హెల్త్ బాగుండాలి, వస్తే పేషెంట్ వస్తే ఒక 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 స్టంట్ వేయించుకోవాలి.
ఆ!
మన అరవై లక్షలు డెబ్బై లక్షలు అయినా కూడా ఇమ్మీడియట్ గా ఎంపీ లాడ్స్ నుంచి ఇచ్చి అంబులెన్స్ ప్రతి ఊరు ఎక్కడ ఫోన్ వస్తే అంబులెన్స్ వెళ్ళిపోవాలి.
అట్లా పెట్టారా? అట్లా ఏర్పాటు చేసారా?
పెట్టాము, ఇప్పుడు కొంటున్నాం, పన్ బండ్లు కొంటున్నాం రెండు.
వావ్! బ్యూటిఫుల్.
అలాగే పేషెంట్ వచ్చిన తక్షణమే ఇమ్మీడియట్ గా డాక్టర్ చూడాలి.
హ్మ్.
అరే పేషెంట్ వచ్చిండు, ఎంత ఎమర్జెన్సీకి వస్తున్నాడు, ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకుంటే వాడి లైఫ్ బతుకుతుంది.
Yeah! Yeah!
డబ్బులు సంపాదించుకుంటామో లేదో రేపుడు పని, మన పాలిటిక్స్ జరుగుతుందో లేదో రేపుడు పని, వాడు లైఫ్ కాపాడితే వాడు అతను మళ్ళీ అతని లైఫ్ నడుపుకుంటాడు కదా. అది కూడా గవర్నమెంట్ తరపున మనం చేయాల్సిన అవసరం ఉందంటే అది కూడా ఫోకస్డ్ గా చేస్తున్నాం. నేను ఈ ఎమ్మెల్యేలు అందరం కూడా బాగా చాలా ఫోకస్డ్ గా.
Yeah! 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 Sensitization చాలా అవసరం సార్. I understand.
అవునండి, Important అండి.
Yeah!
ఏం కోరుతారండి ఎవరైనా, డబ్బుల కంటే హెల్త్ కోరుకుంటారు కదా. హెల్త్ ఉంటే అన్ని చేయగలుగుతాం, హెల్త్ లేకపోతే ఏం చేస్తాం?